కేంద్ర ప్రభుత్వం సింగరేణి బొగ్గు బావులను సింగరేణికే కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఆర్జీ టూ జీఎం కార్యాలయం ముందు రిలే నిరాహార దీక్షలను చేపట్టారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ సింగరేణి బొగ్గు బావుల ప్రైవేటీకరణపై ఇప్పటికే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం సింగరేణి కార్మిక వర్గం శ్రేయస్సును కోరి బీజేపీ ప్రభుత్వం ఎలాంటి కొరివిని లేకుండా సింగరేణికి అప్పజెప్పాలని సూచించారు. గోదావరి పరివాహక ప్రాంతంతో ఉన్న బొగ్గు గనులను సింగరేణికే అప్పచెప్పాలని చట్టం ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం చట్టాన్ని విస్మరించి ప్రైవేటు పరం చేయాలని యోచించడం సరైన విధానం కాదన్నారు. సింగరేణికి ఇచ్చేంత వరకు తమ యూనియన్ ఆధ్వర్యంలో పలు ఆందోళనలు చేయడం జరుగుతుందన్నారు. అయినా కేంద్ర ప్రభుత్వం తగ్గకపోతే సింగరేణి వ్యాప్తంగా పనులు బంద్ చేసి సమ్మెలోకి వెళ్లవలసి వస్తుందని హెచ్చరించారు.
కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ బొగ్గు బావులను ప్రైవేటీకరణ చేస్తున్న సందర్భంగా ఈ యొక్క నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. దీనికి బీజేపీ ప్రభుత్వం బాధ్యత తీసుకొని ఈ యొక్క ప్రైవేటీకరణను రద్దు చేయాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారికి మేము A I T U C union Singareni Collieries Workers Union తరఫున మనవి చేస్తూ ఉన్నాం. మా మనవి కనుక వినకుంటుంటే ఇంకా జరగబోయే పరిణామాలకు ఈ కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని మేము ఈ యొక్క ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఇవాళ బొగ్గు బావుల ప్రైవేటీకరణ వల్ల ప్రజాస్వామ్యానికి, ప్రజానీకానికి చాలా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. ఎందుకనంటే ఇవాళ ప్రభు ప్రైవేటీకరణ అయిన బొగ్గు బావులను కనుక చూసుకుంటే అసలు సిఎస్ఆర్ నిధులు విడుదల చేయరు, వాళ్ళు కార్మికులనే పట్టించుకోరు. ఇవాళ సింగరేణి అనుభవం ఉన్న సింగరేణి తీయాలని, అనుభవం ఉన్న సింగరేణికి ఇయ్యాలని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే నలభై ఐదులోనే ఒక చట్టం ఉన్నది. గోదావరి పరివాహక ప్రాంతంలో ఏ బొగ్గు బావులు తీసినా సింగరేణికి ఇయ్యాలని పంతొమ్మిది వందల నలభై ఐదులో చెప్పిన అగ్రిమెంట్ ఉన్నది.
ఈ కార్యక్రమంలో L Prakash Rajaratnam, R G two branch కార్యదర్శి రవీందర్, బుర్ర తిరుపతి, అన్నారావు, సాంబశివరావు, సిహెచ్ సాగర్, పుల్లయ్య, మధు, ఆంజనేయులు, పోషం, రమేష్, మధుమోహన్, అవినాష్, రాజేష్, శంకర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.